హలో హాయ్ అండి, welcome to my channel Marpallinandini. And ఇక్కడ మొన్న నేను ఇబ్రహీంపట్నంకి అయితే వెళ్ళానమాట. మొన్న సండే రోజు అండ్ సాటర్డే రోజు నేను సండే వన్ డే అయితే స్పెండ్ చేశాను. ఇంకా సాటర్డే వెళ్ళగానే కొద్దిగా ఫ్రెష్ అప్ అయి పైకి అయితే ఎక్కాము. చూడండి మా పిల్లలు చూడండి, ఇంకా ఇక్కడ సొరకాయ చెట్టు అయితే పెరిగిందనమాట. మొత్తం పైకి అయితే ఎక్కించారు. ఇంకా సొరకాయలు అయితే ఫుల్ కాసాయి. ఇంకా పిల్లలకైతే చాలా ఎక్సైట్మెంట్ అనమాట, ఏమైనా తెంపాలి చేయాలి అని. పిల్లలకేంటి మనకు కూడా కొద్దిగా ఎక్సైట్మెంటే ఉంటుంది. సొరకాయలు అయితే సూపర్గా కాసినాయి. ఇంకేంటిది ఇంకా దీన్ని పట్టుకొని హార్వెస్టింగ్ చేయడమే ఇంకా అని చెప్పేసి సొరకాయలు అయితే కట్ చేశాను. చాలా చాలా వెయిట్ ఉన్నాయండి ఒక్కొక్క కాయ. చాలా చాలా బాగా అనిపించింది. మన న్యాచురల్, మన హోమ్ మేడ్ ఫుడ్ మన న్యాచురల్గా మనం పెంచుకుంటే ఎంత బాగుంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇంట్లో ఎలా పెంచడం, మా ఇంట్లో అయితే మాకు ప్లేస్ లేదు కాబట్టి మేము పెంచుకోవట్లేదు. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video అండి.